వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మా మీద రాష్ట్ర కార్యదర్శి నాకు బాధ్యత మీరు పదివనచ్చు నేనైతే ఏదో బాధ్యతగానే స్వీకరిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అలానే మా కేంద్ర కార్యాలయ పెద్దలు పెద్దిరెడ్డి రెడ్డి గారు మిథున్ రెడ్డి గారు సతీష్ రెడ్డి గారు సజల రామకృష్ణ రెడ్డి గారు వీరందరి సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దీర్ఘకాలికంగా సేవలు చేసినందుకు కాను నాకు ఈరోజున రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చిన వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పదవిని పార్టీ అభివృద్ధి కోసం పార్టీని నమ్ముకున్న ప్రజల కోసం మళ్ళీ జగన్ గారి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాని కోసం ఈ పదవిని పూర్తిగా దానికోసం వినియోగిస్తానని నా మనసులో నేను పూర్తిగా ప్రమాణం చేసుకుంటూ తీసుకునే నిర్ణయం అది వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను కూడా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఐదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకున్నారు తప్పో ఒప్పో జరిగింది ఆయనకి ముఖ్యమంత్రి పదవి పోయింది ఎస్ బాబు గారి మాటలు నమ్మినారు బాబుగారి మాటలు నమ్మి బాబుగారిని తీసుకొచ్చుకున్నాం తొమ్మిది నెలల టైం గడిచిపోయింది కూడా తొమ్మిది నెలల తర్వాత ఎన్నికి తిరిగి చూసుకుంటే ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అంటే అర్థంగానే రాజకీయం జరుగుతోంది ప్రశ్నించే వ్యక్తులు ప్రశ్నించేదానికే పుట్టినామని చెప్పిన రాజ్య పార్టీ జనసేన సారీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ వాళ్ళు ప్రశ్నించేది మానేసి పాలకపక్షంలో చేరుకొని ప్రతిపక్షాన్నే ప్రశ్నించే వచ్చారు చేస్తున్న తప్పుల్ని లెక్క వాళ్ళు ఎక్కడ కనపడటం లేదు వేలెత్తి చూపించేవాళ్ళు ఎక్కడ ఎక్కడ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర హోదా ఇవ్వకోకుండా అసెంబ్లీలో వాయిస్ లేకుండా చేసి పెట్టి ఈ రోజున చేసిన తప్పులు చేస్తూ ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకునే దానికోసం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వాడిని ఎర్రెచ్చేసాం వీడిని ఎర్రెచ్చాం వాడు తప్పు చేశాడు వీడి తప్పు చేశాడు ఆ లడ్డులో కవ్వు కలిసింది ఈ డ్యాంలో నీళ్ళు వదిలినారు అని చెప్పి భూత కల్పనలు మీ తప్పుల్ని కప్పిపుచ్చుకునే దానికోసం ప్రజలందరూ కూర్చొని ఈ తప్పులు ఉన్నాయి ఈ ప్రభుత్వం ఈ పనులు చేయలేకపోతుందని మాట్లాడేదాన్ని టైం ఇవ్వకుండా వెసులుబాటు ఇవ్వకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న మీరు తొమ్మిదేళ్ళ పాలన ఒక మార్పు బైరీ చేసుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ఎలా పాలించినారు తొమ్మిది నెలల ఈ పాలనని చంద్రబాబు నాయుడు పాలన ఎలా జరుగుతుందని చెప్పి ప్రజలను క్షుణ్ణంగా ఆలోచించమని చెప్తా ఉన్నా సూపర్ సిక్స్ చెప్పినావు సూపర్ సిక్స్ చెప్పిన తర్వాత తొమ్మిది నెలల టైం గడిచిపోయింది ఏమైనా సూపర్ సిక్స్ తిలడం లే రెండు మార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినావు నీ సూపర్ సిక్స్కి సంబంధించి ఏవి అవలంబిస్తున్నావో వాటికి బడ్జెట్ ఏం కేటాయిస్తున్నావో ఒక మార్ క్షుణ్ణంగా ఆలోచించుకున్న బాబు గారికి చెప్తా ఉన్నా నీ మాటలు నమ్మింది వాస్తవమే పద్నాలుగేళ్ళ అనుభవం నువ్వు నేను ఒక విధమైన అభద్రతాభావం అపనమ్మకం ఉంది నీ పైన నువ్వు చెప్పిన మాట చెయ్యవని ఎందుకో మళ్ళీ ఎక్కడో నమ్మకం కుదిరింది ప్రజలకు పద్నాలుగేళ్ళ అనుభవంతో ఈ వయసులో ఆయన పెద్ద అని అంటే నువ్వు ఏదో మేలు చేస్తావని ఆశపడి నీకు ఓటేసినారు ఏం చేసావు ఏం అర్థం కావడం లే సంవత్సరానికి ఐదు లక్షలు ఉద్యోగాలు ఇస్తా వెరిసి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఉద్యోగాలు ఇస్తా ఈ ఐదేళ్ళ పాలనలో అని చెప్పావు దాదాపు తొమ్మిది నెలలు సంవత్సరం గడిచిపోతోంది ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపన్న పోలే అదే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే గ్రామ సచివాలయ వ్యవస్థ పెట్టి వాలంటీర్లను పెట్టి మొట్టమొదటి సంవత్సరంలో దరిదాపున నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు నువ్వెందుకు సృష్టిస్తానో ఏం సృష్టించింది లేదు ఉన్న ఉద్యోగాలు వాలంటీర్ వ్యవస్థను పెరిగేసావు గ్రామ సచివాలయ వ్యవస్థ ఎలా ఉందో కూడా అర్థం కావటంలా పది పన్నెండు మంది పనిచేస్తానే పదహైదు మంది పనిచేస్తానే గ్రామ సచివాలయ వ్యవస్థను ఇద్దరికీ ముగ్గురిని కుదిస్తున్నావు కూడా ఉద్యోగాల రూపకల్పన అలా పక్కన పెట్టి ఉన్న ఉద్యోగాలను పెరికేసే పరిస్థితికి వచ్చావు ఎస్ దాపున ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి ఉద్యోగం ఇస్తా అని చెప్పిన ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ గుర్తిస్తా ఉన్నావు ప్రతి ఒక్క వ్యక్తికి మూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నావు ఏమి ఇచ్చింది లేదు రేపు పొద్దున ఏమి ఇస్తావు కూడా హామీ ఇవ్వటం లేదు బడ్జెట్లో వాళ్ళకి సంబంధించిన మూడు వేల రూపాయలకి సంబంధించిన బడ్జెట్లో కూడా నువ్వు డబ్బులు కేటాయించిన పాపన పోలేదు కూడా ఎస్ ఆడబిడ్డలకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఆడబిడ్డకి నెలల్లో నాలుగు వేల రూపాయలు పదహైదు వందల రూపాయలు అంటే వరిసి పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పినాను మరి వాళ్ళకి ఇచ్చే పద్దెనిమిది వేల రూపాయలు ఎప్పుడు ఇస్తావో ఎలా ఇస్తావో బడ్జెట్లో కూడా డబ్బులు కేటాయించలే ఇలా చెప్పుకుంటా పోతే అమ్మఒడి నువ్వు తల్లిదీవని అంటావు దాన్ని ఏ సిబ్బుతుడి సంవత్సరం గడిచిపోయింది అమ్మఒడి దాదాపు దాపన ఎనభై లక్షల చిల్లర మంది పిల్లలు నీ అమ్మఒడి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఒక సంవత్సరం ఇవ్వకపోతే ఏం చేస్తున్నావు నాకు అర్థం కావటం లేదు ఏ సిలిండర్లు చెప్పినావు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో దర్దాపు కోటి యాభై లక్షల యాక్టివ్ సిలిండర్స్ అంటే యాక్టివ్ కనెక్షన్స్ వాడుకునే వాళ్ళు అంతమంది ఉన్నారు నాలుగు సిలిండర్లు మూడు సిలిండర్ల సంవత్సరానికి ఇస్తానని చెప్పిన సంవత్సరానికి ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చి కొద్దిమంది సిలిండర్లు ఏమైనా తెలియదు ఈ సంవత్సరం ఇచ్చే బడ్జెట్లో కూడా నువ్వు కేటాయించిన సిలిండర్లు ఎన్ని సిలిండర్లకు డబ్బులు ఇవ్వాలా ఎంత డబ్బు కేటాయించాలంటే నాకు తెలిసి సిక్స్టీ టూ పర్సెంట్ ఆఫ్ ది బడ్జెట్ కేటాయించిన దానికి కొద్దిమ డబ్బు కేటాయించాలి అంటే ఏమన్నా సిలిండర్లు కోత పెడతావా లేకపోతే లబ్ధిదారుల యొక్క వ్యక్తులు యొక్క కోత పెడతావో నాకు అర్థం కాకుండా ఏం చేసినావు రైతు భరోసా ఏమైంది ఒకవేళ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున వాళ్ళు ఆరు వేల రూపాయలు ఆల్రెడీ మూడు విడతలు వేసి మరి రైతులు నీకోసం వెయిట్ చేస్తున్నారు కరువు కరువును చేతులారా తీసుకొచ్చినావు నువ్వు కరువు ఇద్దరు చంద్రబాబు నాయుడు కరువు ఇద్దరు కవల పిల్లలు నువ్వు వచ్చేది కాక మళ్ళీ నువ్వు తీసుకొచ్చినావు ఈ కరువులో ఎలా బతకాలని రైతులు ఆలోచిస్తున్న టైంలో వాళ్ళకి ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా ఈ బుద్ధుడికి ఇచ్చింది లేదు వాళ్ళు కూడా రైతులు కూడా బడ్జెట్లో ఏం కేటాయించాను కేటాయించాల్సింది ఎంత కేటాయించింది ఎంత ఒక మాట ఆలోచించుకుంటే ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట ఉచిత బస్సు చెప్పావు మహిళలకి నిన్నెవరో చెప్తాను మా తల్లా మా సభలో మండలి సభలో జిల్లాల వరకే పరిమితమని నాకు తెలియకడతా కదిరిలో బస్సు ఎక్కితే కనుక అట్లా చీక్మానిపల్లి దాటితే వేరే జిల్లాకి వెళ్ళిపోతాం ఇక్కడ కదిరిలో బస్సు ఎక్కితే పక్క వండ మీద కొత్తపల్లి దాటితే ఆ బదులపల్లి దాటితేనే మనం వేరే ఈ ఈ కాన్స్టెన్స్ దాటిపోతాం ఇటు పక్క అనంతపురం పక్క ఎక్కుతే కనుక సరిగ్గా ఆడికి ఆ బార్డర్ దాటకముందే మన జిల్లా మారిపోతాం బతులపల్లి దాటకముందే ఈ జిల్లా లోపల ఉచిత బస్సులు అంటే మహిళలు ఎక్కడికి పోవాలా ఎక్కడికి రావాలా అవతల మన పక్కన రెండు రాష్ట్రాలు కర్ణాటక కానీ మన తెలంగాణ కానీ వాళ్ళు పూర్తిగా మొత్తం స్టేట్ అంతా తిరిగి వెసులుబాటు ఇచ్చినారు కదా మహిళలకి మరి ఎందుకు మీరు కేవలం జిల్లానే పెడుతున్నారు ఎవరు అడిగారు మిమ్మల్ని ఉచిత బస్సులు ఇవ్వమని మీరేం చెప్పారు కదా ఆ రోజున మహిళలకి ఉచిత బస్సు అని చెప్పారు కదా మరి ఈ పొద్దు ఎందుకు రా అది కేవలం జిల్లాకే పరిమితం చేస్తామంటున్నారు తక్కువ బడ్జెట్ మూడు మూడు వేల మూడు వేల ఐదు వందల కోట్లు అయిపోయే బడ్జెట్ని కూడా దాన్ని కూడా నువ్వు ఈ రోజున బడ్జెట్లో చూపించలే అంటే ఈ సంవత్సరం ఈ ఓన్ అర్థమవుతా ప్రతిదీ ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చుకోలేకపోయినవు డెవలప్మెంట్ అనేది పూర్తిగా ఆపేసి సంక్షేమం అనేది పూర్తిగా ఆపేసి వీటిని కోసం నీ లోపాలు ఎవరైనా డిస్కస్ చేస్తారేమో ఆ మాటలు మాట్లాడకూడదు వీళ్ళు బెదిరించుకోవాలనే ఉద్దేశంతో పొద్దున్న లేచి అందరి మీద కేసులు పెట్టుకుంటా డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా అబద్ధాలు చెప్పుకుంటా ఎన్నాళ్ళు కూడా పెరుగుతావు తొమ్మిది నెలలు అయిపోయింది నువ్వు అనుకుంటున్నావు ప్రజలు వేరే ఆలోచనలో ఉండాలి వేరే టాపిక్లో ఉండాలి అందరిని డైవర్ట్ చేసినా చాలా తెలియనని మీరు ఫీల్ అవుతున్నారు ప్రజలు ప్రజలన్నీ గమనించారు ఓ మారు పల్లెలో లేకపోతే అర్థమవుతుంది గోడల కింద కూర్చొని ప్రజలు అన్నీ మాట్లాడుకుంటారు ఇది చెప్పిన హామీ లేని ఎంతవరకు నెరవేర్చినారు అవతల జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తా అన్నారు ఈయన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎలా చేస్తున్నారని ప్రజలు ఎందుకంటే ఆకలిలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఆ బాధ ఆకలి బాధ ఎదు పాస్తే కరువుతో పల్లెల్లో రైతులు రైతు కూలీలు వాళ్ళకు ఇంత పూట గడవక గతంలో ఆ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో డీబీటీ పద్ధతిలో డైరెక్ట్గా డబ్బులు వచ్చి అకౌంట్లో పడే కార్యక్రమం జరుగుతూ ఉంది పల్లెల్లో డబ్బులు ఫ్లో అవుతూ ఉండే టౌన్కి తీసుకొస్తా అని పెట్టుబడులు పెడతా ఉండ్రి డబ్బులు రొటేషన్ జరుగుతూ ఉండే రోజు నా పరిస్థితి ఎలా ఉంది చాలా దారుణమైన పరిస్థితి కనపడుతూ ఉంది ఎంత ఇబ్బందికరంగా ఉందంటే నువ్వు చేసిన మోసాలు నువ్వు కళ్ళు మూసుకొని పిల్లి కదా పాలు తాగినట్టు తాగుతూ ఎవరు గమనించలేదు లేదనుకోవడం నీ మూర్ఖత్వం అది అది మానేసి ఫస్ట్ ప్రజలకు చెప్పిన మాట నిలబెట్టుకోవాలా నా హామీని నిలబెట్టుకోవాలని ఆలోచన పెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హామీ సలహా ఇస్తూ ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయండి తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ఆయన హితపలుకుతూ ఈరోజు మాకు ఇచ్చిన ఈ పదవుల్ని కేవలం అలంకారప్రాయంగా కాకోకుండా అది ఒక హోదాగా స్వీకరిస్తూ ప్రజల పక్షాన మా పార్టీ పక్షాన మీరు చేస్తున్న ప్రతి తప్పిదాన్ని ఏలెత్తి కోసమే మేము ఈ పదవిని స్వీకరిస్తూ ఉన్నాం కూడా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజలకి ఇచ్చిన మాట వాగ్దానాల్ని మీరు ఫుల్ఫిల్ చేయమని చెప్పి ఎప్పటికప్పుడు మిమ్మల్ని నిలదీస్తూ అడుగుతూ క్వశ్చన్ చేస్తూ ముందుకు పోతామని చెప్పి హామీ ఇస్తూ నెక్స్ట్ వీక్లో మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాం సోదరులరా మనం ఈ స్థానికంగా కదిరి నియోజకవర్గం సంబంధించిన సమస్యల గురించి మాట్లాడేదానికోసం ఈరోజు ఈ పదవికి ఇస్తున్న ఈ కృతజ్ఞత తెలియజేస్తాని కోసమే ప్రెస్ మీట్ పెట్టి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా సెలవు తీసుకుంటాను